హాయ్ ఫ్రెండ్స్, మనకు 100 గజాలు, 175, 200 గజాలతో కూడుకున్నటువంటి వెంచర్ ఇది. ఇందులో పళ్ళ మొక్కలు కొబ్బరి, జామ, మామిడి, నిమ్మ ఈ వెంచర్లో అన్నీ వేసి ఉన్నాయి ఆల్రెడీ. ఇది 100 గజాల నుంచి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు భీమవరం అంటే వత్సవాయి మండలంలో వస్తుంది. భీమవరం పెనగంచిప్రోలు కూడా దగ్గరగా ఉంటుంది, ఆంధ్రాలో ఉంది. మెయిన్ రోడ్డుకి కలిగినట్టు వెంచర్ ఇది. పళ్ళ మొక్కలు ఉన్నాయి, 100 గజాల నుంచి ఉన్నాయి. కేవలం 5,000 గజం, 100 గజాలు, 175, 200 గజాలు, 5 లక్షల్లో ఒక ప్లాట్ వస్తుంది. ఇది కూడా డాంబర్ రోడ్డుకి హైవేకే ఉన్నది వెంచరు. ఇందులో వాచ్మ్యాన్ ఉంటాడు, గేటు, కాపలా, పళ్ళు అన్నీ సౌకర్యంతో కూడుకున్నట్టు వెంచర్ ఇది. ఈ డాంబర్ రోడ్డుకి బస్సులు తిరిగేది. చిల్లకల్లుకి దగ్గరగా, భీమవరానికి ఇంకా దగ్గరగా, వత్సవాయి మండలంలో NTR జిల్లాలో వస్తుంది ఇది. గజం 5,000 మాత్రమే, కేవలం 5 లక్షల్లో ఒక 100 గజాల ప్లాటు. కస్టమర్స్ are agents మిత్రులు ఎవరికైనా దీని విషయాలు తెలుసుకోవాలంటే నాకు ఫోన్ చేయగలరు. ఏజెంట్స్ మిత్రులు.